అందరికీ Hi andi. ఈరోజు వీడియోలో sunray resorts పెళ్లి సందడి చూద్దామా? ఏం లేదండి, మేము యూఎస్ఏకి రిటర్న్ అయ్యే వన్ వీక్ ముందు మా బంధువుల ఇంట్లో పెళ్లికి అటెండ్ అయ్యాము. ఈ పెళ్లి vizag దగ్గరలో ఉన్న sunray resorts జరిగింది. ఈ రిసార్ట్లో మన వెహికల్స్కి యాక్సెస్ ఉండదండి. సో ఎంట్రన్స్లోనే మన ఓన్ వెహికల్స్ని పార్క్ చేసేస్తే అక్కడి నుంచి వాళ్ళైతే బగ్గీ సర్వీస్ని ప్రొవైడ్ చేస్తారండి. ఇంకా ఈ రిసార్ట్లో ఎక్కడ చూసినా పచ్చదనం, పూల తోటలతో పల్లెటూరి వాతావరణాన్ని తలపించే విధంగా చాలా బాగుంది. ఇలా పచ్చని చెట్లు, పూల తోటల్లో పెళ్లి ఇంకా ఘనంగా జరిగింది. అసలు వర్ణించడానికి మాటలు సరిపోవండి. చాలా ఆర్గనైజ్డ్గా haldi, sangeet ఇలా పెళ్లి వరకు అన్ని అరేంజ్మెంట్స్ చాలా బాగున్నాయండి. ఇక విందైతే మన తెలుగువారి ట్రెడిషన్ బంతి భోజనాలు. ఇక్కడ వీళ్ళందరూ ట్రెడిషనల్ అటైర్ వేసుకుని వడ్డిస్తున్నారు. నాకు ఇదైతే చాలా బాగా నచ్చిందండి. ఇంకా పెళ్లి రిసెప్షన్ అయితే స్వయంగా వెంకటేశ్వర స్వామి వచ్చారా అన్నట్లుగా ఆ స్వామివారు వధూవరుల్ని ఆశీర్వదించడం చాలా బాగుంది. ఆ క్లిప్పింగ్స్ మీరు కూడా చూడండి. ఈ విధంగా పెళ్ళంతా చాలా ఘనంగా జరిగిందండి. నేను ఇక్కడ మెమొరీగా తీసుకున్న కొన్ని వీడియో క్లిప్పింగ్స్ని యాడ్ చేస్తున్నాను. మీరందరూ చూసి ఈ న్యూ కపుల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నానండి.